రైట్. బైబిల్ గ్రంథంలో కృప పొందిన ఒక సంఘం ఉందండి. ఈ సంఘము చాలా అద్భుతమైన కృప పొందింది. ప్రపంచంలో మొట్టమొదటిగా మనం ఎవరము కూడా క్రైస్తవులుగా పిలువబడలా. ప్రాముఖ్యంగా యేసు బ్రతికున్న దినాల్లో, అపోస్తుల కాలంలో కానీ యేసును వెంబడించే వారిని ఏమనేవారంటే శిష్యులు అనేవారు. క్రైస్తవులనే పేరు మొట్టమొదటిగా మనకి ఎక్కడ కనపడుద్ది అంటే అంతియొకయ సంఘంలో కనపడుతుంది. తీయండి, అపోస్తుల కార్యం 11వ అధ్యాయం 26వ వచనం. అందరూ కలిపి చదువుదామండి ఒకసారి. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు ఏమనబడ్డారంట? క్రైస్తవులు అనబడిరి. ఈ కృప వినండి, ఈ కృప అంతియొక సంఘమే పొందుకుందండి. నిజం చెప్పాలంటే సంఘం ఎక్కడ ప్రారంభించబడిందంటే యెరూషలేములో ప్రారంభించబడింది. ఎప్పుడు ప్రారంభించబడింది? పెంతుకోస్తు దినాన ప్రారంభించబడింది. ఎంతమందితో ప్రారంభించబడింది? 120 మందితో ప్రారంభించబడింది. ఆ 120 మంది ఏక మనసుతో మేడగది మీద ప్రార్థన చేయుచుండగా పరిశుద్ధాత్మ దేవుడు కిందకు దిగొచ్చాడు. ఆ రోజున ప్రారంభించబడిన పరిచర్య సంఘము ఆ ఒక్క దైవజనుడైన Peter చేసిన ప్రసంగం వలన ఒక్క గంట ప్రసంగానికే 3000 మంది మారారు. దేవునికి స్తోత్రం. రాత్రి నేను గంటన్నర ప్రసంగం చేస్తే ఇద్దరు ఆత్మలు మేము బాప్తిసం తీసుకుంటామని ముందుకొచ్చారు. నేను చెప్పిన ప్రసంగాన్ని నువ్వు బలపరిచినందుకు నీకు వందనాలు అనిపించింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 3000 మందితో ప్రారంభించబడిన సంఘము తర్వాత 5000 మంది చేర్చబడ్డారు. తర్వాత కొన్ని వందల మంది చేర్చబడ్డారు. అపోస్తుల కార్యం మనం చదివితే చెప్పబడే మాట ఏంటంటే దినదినము దినదినము సంఘములో సభ్యులు చేర్చబడుతున్నారు అని అంటూ దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచున్నది అని చెప్తారు. సంఘం ఎక్కడ ప్రారంభించబడిందంటే యెరూషలేములో ప్రారంభించబడింది. యెరూషలేముకే లేనటువంటి కృప అంతియొక సంఘానికి దేవుడు అనుగ్రహించాడు. సౌలు పోగొట్టుకున్న కృపను దావీదు పొందుకున్నట్లుగా యెరూషలేము సంఘము పోగొట్టుకున్న కృపను అంతియొక సంఘము అందిపుచ్చుకుంది. కృప పొందిన సంఘము చేసే పరిచర్య ఎంత గొప్పదో చెప్పమంటారా? మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. చెరువు గట్ల మీదకి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక రాయి తీసుకుని ఆ రాయిని చెరువు మధ్యలో వేస్తాం. మనం చెరువు మధ్యలో వేసినప్పుడు ఆ రాయి పడిన వెంటనే ఏం కలుగుద్ది చెప్పండి? చెరువు అంతా నెమ్మదిగా అలలు ఏం చేస్తూ ఉంటాయి? ఆ వైబ్రేషన్ వస్తుంది. ఆ వలలు జాగ్రత్తగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఏమవుతుంటుంది? ఆ చెరువు అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, పాకేస్తూ ఉంటుంది. అలాగే కృప పొందిన సంఘం అది చిన్న సంఘమైనా అది ఒకవేళ కృప పొందిన పరిచర్య చేయగలిగితే ఈ సంఘం అంట జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి, గ్రామాలు దాటి గొప్ప పరిచర్య చేసే సంఘముగా దేవుడు దాన్ని దీవిస్తాడట. అలాగూ గొప్ప పరిచర్య చేసే సంఘముగా దేవుడు అంతియొక సంఘాన్ని దేవుడు నిలబెట్టాడు. యేసయ్యకి స్తోత్రం చెప్పండి. ఈ అంతియొక పట్టణము దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, అంతియొక పట్టణము సిరియా దేశానికి ముఖ్య కేంద్రమై ఉన్నది. అంటే క్యాపిటల్ అయి ఉంది ఈ యొక్క అంతియొక. ఈ పట్టణం ఎక్కడ ఉంది అని అంటే మధ్యధరా సముద్రానికి తూర్పు ఉత్తర భాగాన ఉంది ఈ యొక్క అంతియొక పట్టణం. ఈ అంతియొక పట్టణము తూర్పుకిని పశ్చిమ నాగరికతలకు దేశాలకు మధ్య వారధిగా ఉన్నది ఈ యొక్క అంతియొక పట్టణం. ఈ అంతియొక పట్టణములో ఉన్న గొప్ప విశిష్టత ఏంటంటే దేవుని బిడ్డలారా, ఇది వాడల రేవు కలిగిన పట్టణం. ఈ పట్టణము వాడల రేవు కలిగింది కాబట్టి ఇక్కడికి వ్యాపారం చేయడానికి వచ్చిపోయేవారు చాలామంది ఉంటారు. వ్యాపారాలు జరుగుతున్నాయి కాబట్టి ఏమొస్తుంది చెప్పండి? ధనము బాగా సంపాదిస్తారు. ఎప్పుడైతే ధనము బాగా సంపాదించడం ప్రారంభించారో వీళ్ళు లగ్జరీస్ వైపు దారి తీయడం ప్రారంభించాడు. అంటే విపరీతమైన కోరికలు కోరుకోవడానికి ప్రయత్నం చేశారు వీళ్ళు. వీళ్ళకున్నటువంటి పాపానికి మద్యము కానివ్వండి, వ్యభిచారము కానివ్వండి, జూదం కానివ్వండి, దాన్ని ఏమంటారు, ఈ పేకాట్లు కానివ్వండి, పబ్బలు కానివ్వండి, ఈ అంతియొక చాలా బీభత్సంగా జరుగుతూ ఉండేది. ఇంకొక ఈ బైబిల్ పండితులు ఏమని చెప్తారంటే, అంతియొకములో ఒక నృత్య ప్రదర్శనశాల ఉందట, డ్యాన్సింగ్ స్కూల్ ఉందట. ఆ డ్యాన్సింగ్ స్కూల్ ఉంది చూసారు, ఆ నృత్య ప్రదర్శనశాల ఉంది చూసారు, అది ప్రపంచానికే తలమానికమైన నెంబర్ 1 డ్యాన్సింగ్ స్కూల్ అట. ఆ డ్యాన్సింగ్ స్కూల్లో ఏం చేసేవారంటే వీళ్ళు ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరినీ తీసుకొచ్చి, జాగ్రత్తగా వినాలి, ప్రపంచంలో ఉన్న అందమైన అమ్మాయిలందరినీ తీసుకొచ్చి నగ్నంగా వాళ్ళని నుంచోబెట్టి నృత్యము చేయించేవారు. అలాగ నృత్యము చేయించినందుకు వాళ్ళకి ఎక్కువ మొత్తాన్ని డబ్బులు చేతిలో పెట్టేవారట. ఆ విధంగా పాపము జరుగుతున్న పట్టణం అది. ఆ పట్టణంలో అనేక రకాలైనటువంటి జాతులు వారు నివాసం చేస్తున్నారు. ఇంచుమించు 3 లక్షల మంది ఆ దినాల్లోనే ఆ పట్టణంలో నివాసం చేస్తూ ఉండేవారట. అందులో ఐగుప్తీయులు ఉన్నారు, అందులో గ్రీకులు ఉన్నారు, అందులో రోమీయులు ఉన్నారు, అందులో యూదులు ఉన్నారు, అందులో ఫెనేకీయులు ఉన్నారు. ఇలాంటి జనసమూహాలతో కలిగినటువంటి వీళ్ళు ఏం చేయడం మొదలెట్టారంటే వాళ్ళ దేవుళ్ళని తీసుకురావడం మొదలుపెట్టారు. ఐగుప్తీయులేమో బయలుదేవతను తీసుకొచ్చారు, గ్రీకులేమో జియస్ అనేటువంటి ఒక దేవుణ్ణి తీసుకువచ్చారు. రోమీలేమో జూపిటర్ అనే దేవుణ్ణి తీసుకుని వచ్చారు. ఈ ఫెనీకీలు ఉన్నారే, వాళ్ళకు సంబంధించినటువంటి ఒక లోకల్ దేవుణ్ణి వాళ్ళు తీసుకుని వచ్చారు. ఒక పక్క యూదులేమో యెహోవా దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు. ఈ అంతియొక పట్టణం ఎలాగ ఉందంటే పాపముతో తొలతూగుతూ చక్కగా ఎంజాయ్ చేస్తూ లోకములో తిరుగులాడుతున్నారు. ఎందుకు? వారు సేవించుచున్న దేవుళ్ళు కూడా అదే పాపం చేసేవాళ్ళు. వాళ్ళకి పాపము చేయడం అనేది తప్పుగా అనిపించడంలా. ఇంకొక మాట ఏంటంటే, వాళ్ళు పాపము చేస్తూ మా దేవునికి మేము ఆరాధన చేస్తున్నాం, మా దేవునికి మేము చక్కగా భక్తి చేస్తున్నామని వాళ్ళు అనుకుంటూ పాపములోనే బ్రతుకుతున్నారు అంతియొక పట్టణంలో ఉన్నవారు. ఒక్క యూదులు తప్ప మిగతా వాళ్ళందరూ పాపంలో ఉన్నారు. ఈ లోపల యెరూషలేములో జరిగిన సంగతి ఏంటంటే, స్టెఫను అనేవాడిని పట్టుకున్నారు. స్టెఫను యూదులందరూ కలిసి యేసయ్య కొరకు సాక్ష్యం ఇస్తే స్టెఫన్ను ఏం చేశారంటే రాళ్ళు ఇచ్చి కొట్టి చంపేశారు. ఎప్పుడైతే స్టెఫను రాళ్ళు ఇచ్చి కొట్టి చంపేశారో, ఆ కొట్టి చంపిన సమయంలో హింస పెరగడం వల్ల యెరూషలేములో కొంతమంది యేసు ప్రభువును నమ్ముకున్నవారు, యేసయ్యను పెంతెకోస్తు దినమున మా రక్షకుడిగా అంగీకరించిన వారు, పరిశుద్ధాత్మ చేత అంగీకరించిన వాళ్ళు, వీళ్ళు ఏం చేశారంటే దేవుని బిడ్డలారా, అక్కడి నుంచి చెదిరిపోయి కొంతమంది కుప్రకి వెళ్ళిపోయారు, కొంతమంది దెర్బేకి వెళ్ళిపోయారు. అందులో కొంతమంది రక్షించబడినటువంటి విశ్వాసులు, పాస్టర్లు కాదు, సేవకులు కాదు, అపోస్తులు కాదు, రక్షించబడిన విశ్వాసులు కొంతమంది ఏం చేశారంటే అంతియొక పట్టణానికి వచ్చారు. అంతియొక పట్టణానికి వచ్చినప్పుడు వారు అక్కడికి వచ్చి కాపురం ఉంటున్నప్పుడు వారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చూశారు. వాళ్ళు విపరీతమైన పాపములో ఉన్నారు, విపరీతమైన వ్యభిచారములో ఉన్నారు, విపరీతమైన జూదములో ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము చేసేది గొప్ప పరిచర్య, మేము చేసేది గొప్ప భక్తి అని వాళ్ళు నమ్ముకుంటూ పాపములోనే జీవిస్తున్నారు, పాపములో ఉన్నారు. అలాంటి వారి దగ్గరికి ఈ యెరూషలేము నుండి హింస వల్ల పారిపోయి వచ్చిన క్రైస్తవులు ఉన్నారే, వాళ్ళు దేవుడంటే ఎలాగో ఉంటాడో వారికి చూపించడం ప్రారంభించారు. దేవుడంటే ఎలాగో ఉంటాడో అంతియొక పట్టణంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ యేసయ్యను పరిచయం చేశారు. ఎవరు పరిచయం చేశారు? యేసయ్య నామములో రక్షించబడి బాప్తీసం తీసుకుని పరిశుద్ధాత్మ యొక్క వరమును పొందుకొని అభిషేకము పొందుకుని వచ్చిన విశ్వాసులు అంతియొక సంఘములో ఏమి బోధించడం ప్రారంభించారు? సువార్త. చెప్పండి, ఏం బోధించడం ప్రారంభించారండి? అంతియొక సంఘము ఎందుకు కృప పొందుకుందంటే దేవుని బిడ్డలారా, అంతియొక సంఘము సేవకుల ద్వారా ప్రారంభించబడలా, అంతియొక సంఘము అపోస్తుల ద్వారా ప్రారంభించబడలా, అంతియొక సంఘము విశ్వాసుల ద్వారా ప్రారంభించబడింది. హల్లెలూయా.
అంతియొక పట్టణంలోకి వచ్చారు. యెరూషలేములో నుంచి తరిమివేయబడిన హింసకలు. మీరు అనుకుంటున్నారు పగడాల ప్రవీణ్ని చంపేశారు, క్రైస్తవుల్ని చంపేస్తున్నారు, వాళ్ళు చంపేస్తున్నారు, వీళ్ళని చంపేస్తున్నారు, ఏమో మనం భయపడిపోతున్నాం, మన క్రైస్తవులు అని చెప్పుకోవడానికి భయం వేస్తున్నాను ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో. క్రైస్తత్వంలో ఉన్న గొప్పతనం చెప్పమంటావా? హింస ఎక్కువయ్యే కొలది సంఘాన్ని దేవుడు విస్తరిస్తూ మొదలు పెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆది అపోస్తుల కాలములో సంఘాన్ని హింసించారు, విశ్వాసులను చంపారు. చంపే కొలది దేవుడు ప్రపంచమంతా సంఘాన్ని నిర్మించేశాడు. ఒకవేళ భారతదేశంలో కనుక అదే కనుక జరిగితే కనుక బిడ్డలారా మీకు చెప్తున్నాను, ఒక దైవజనుడిగా చెప్తున్నాను, అదే హింస కనుక ప్రారంభమవుతే కనుక మన భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి ఇల్లు ఒక సంఘంగా దేవుడు మార్చేస్తాడు. ప్రతి కుటుంబాన్ని ఒక సంఘంగా మార్చేస్తాడు. నీ ఇంటినే సంఘంగా దేవుడు మార్చేస్తాడు. గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మన మీదకి తీసుకురాబోతున్నాడు. సంఘాలన్నీ ఏకమై ఎలుగెత్తి యేసయ్యకు ప్రార్థన చేయబోతూ ఉన్నాయి. ఉజ్జీవాన్ని నా యేసయ్య కిందకు తీసుకురాబోతున్నాడు. నేను నమ్ముతున్నాను, అంతియొక సంఘములో ఉన్న విశ్వాసులను వాడుకున్న దేవుడే నా అనేక సంఘాల్లో ఉన్న విశ్వాసులను కూడా అభిషేకించి వాడుకోబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యేసయ్యకి రెండు చేతుల పైకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే యెరూషలేము నుంచి వచ్చారు. వచ్చి ఏమి చెప్పడం ప్రారంభించారంటే, నాయన దేవుడంటే ఎలాగుంటాడో వాళ్ళకి పరిచయం చేశారు. బాబు, దేవుడనేవాడు ఇద్దరు ముగ్గురు భార్యలతో ఉండడయ్యా. దేవుడనేవాడు తల్లితోనూ చెల్లితోనూ అక్రమ సంబంధం పెట్టుకోడయ్యా. దేవుడనేవాడు భయంకరమైన పాపాలు చేయడయ్యా. దేవుడనేవాడు ఎలాగుంటాడంటే పరిశుద్ధంగా ఉంటాడు. వాళ్ళ తండ్రి పరిశుద్ధంగా ఉంటాడు, ఆ కుమారుడు పరిశుద్ధంగా ఉంటాడు. ఎవడు పరిశుద్ధంగా ఉంటాడో వాడినే దేవుడని పిలుస్తాం. కానీ అక్రమమైన సంబంధాలు పెట్టుకుని పాపం చేస్తున్న వాళ్ళందరూ దేవుళ్ళుగా మీరు ఎలాగో మీరు మొక్కుతున్నారని అంతియొక పట్టణంలో ఉన్న బయలుదేవుణ్ణి మొక్కుతున్న వారిని, లేకపోతే అక్కడ ఉన్నటువంటి జిఎస్ దేవుణ్ణి మొక్కుతున్న వారిని, అక్కడ ఉన్నటువంటి జూపిటర్ని మొక్కుతున్న వాళ్ళని, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్తే వాళ్ళు అన్నారట, మరి మీరు ప్రకటించే దేవుడు ఎలాంటి వాడు అని అడిగారట. మీరు ప్రకటించే దేవుడు యేసు ప్రభు వారు ఎలాంటి వాడంటే ఆయనను కన్న తండ్రి పరిశుద్ధుడు అని చెప్పారట. యేసయ్యకి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయన జల జగత్తునంతటిని కూడా సృష్టించిన సృష్టికర్త పరిశుద్ధుడై ఉన్నాడు అని చెప్పారట. మరి ఆయనని ఈ లోకములోనికి పంపించిన ఆ దేవుడు ఎలాంటి వాడంటే ఆయన ఎప్పుడునూ ఇప్పుడును ఎల్లప్పుడును పరిశుద్ధుడై ఉన్నాడు అని చెప్పాడంట. ఆ పాపము లేనివాడే యేసు ప్రభు అని అంతియొక పట్టణములో ఉన్న ప్రజలకు పరిచయం చేశారట బిడ్డలారా.
ఎప్పుడైతే పరిచయం చేశారో వాళ్ళు అట్టండి, అద్భుతమైన విషయం బిడ్డలారా, వాళ్ళంట వాళ్ళ దేవుణ్ణి వాళ్ళకున్న ఆచారాల్ని మొత్తం వదిలిపెట్టి యేసు వైపుకు వాళ్ళందరూ మళ్ళీపోయారట దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అంటే ఇంతకాలం మేము ఆరాధన చేస్తుంది పనికిమాలోళ్ళ, ఎంతకాలం మేము ఆరాధన చేస్తుంది తప్పుడా, ఎంతకాలం మేము ఆరాధన చేస్తుంది ఈ అపవిత్రమైనటువంటి గుణగణాలు కలిగిన వారా, ఇంతవరకు మేము పూజిస్తున్నది అపవిత్రమైనటువంటి వ్యభిచార గుణాలు కలిగిన వారనా, ఈ దేవుడు పరిశుద్ధుడా అని చెప్పినప్పుడు వారు అడిగారట, మేము ఏమి చేయాలయ్యా అని అడిగారట. అప్పుడు వీళ్ళు అన్నారట, ఈ యేసుని మీరు నమ్మాలంటే మేము మొత్తం వదిలిపెట్టాలి, మారు మనసు పొందాలి, బాప్తీసం తీసుకోవాలి. తీసుకోవడం మాత్రమే కాదు, వాక్యానుసారమైన జీవితం జీవించాలి. ఇంకొక మాట కూడా చెప్పారట, రాబోయే కాలంలో హింసలు వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, చచ్చిపోవలసి వచ్చినా మరలా లోకం వైపు కానీ, మరలా పాపం వైపు కానీ, మరలా ఇహలోక సంబంధించినట్టు వాటి వైపు కానీ మీరు మళ్ళకుండా నీతిగా యథార్థంగా బ్రతికితే మిమ్ములను దేవుడు చాలా ఆశీర్వదిస్తాడని చెప్పారట. వారు చెప్పిన రీతిగానే అంతియొక పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తిగా మారు మనసు పొందిన వారట. వెళ్ళారా? చెప్పండి, మాట చెప్పండి. అంతియొక సంఘము కృప పొందడానికి గల మొదటి కారణం ఏంటో చెప్పమంటారా? అంతియొక సంఘము నిండా అందరూ కూడా పూర్తిగా మారు మనసు పొందిన విశ్వాసులతో నింపబడిన సంఘము. అందుకని యెరూషలేము సంఘము కన్నా అంతియొక సంఘము గొప్ప కృపను పొందుకుంది. బిడ్లారా, బిడ్లారా ఒక మాట చెప్తున్నాను. ఏ సంఘములో అయితే పూర్తి మారు మనసు పొంది లోకాన్ని పాపాన్ని వదిలిపెట్టి యేసయ్యలో పూర్తిగా మారు మనసు పొంది ఇక లోక సంబంధంగా ఇక ఎటువంటి భయంకరమైనటువంటి పాపము జోలుకు కానీ, ఎలాంటి ఇక నోటితో కానీ, కంటితో కానీ, చూపులతో కానీ, చేతులతో కానీ ఏ పాపము చేయకుండా పూర్తిగా టోటల్గా మారిపోయినటువంటి ఏ బిడ్డలైతే సంఘములో ఉంటారో ఆ సంఘం అండి కృపతో నింపబడద్దు బిడ్డలారా. దేవునికి స్తోత్రం. సంఘములో ఉన్నవారు సగం సగంతో ఉన్న వాళ్ళతోనే ప్రాబ్లం వస్తుంది. సేవకుడు ఒక మాట చెప్తే అలాగూ చేయకూడదు, మేము ఎలాగూ చేస్తామని అనుకుంటేనే నీకు ప్రాబ్లం. అబ్బే మేము అలా కూడా చెయ్యొచ్చండి అని అనుకున్నామంటే అది నీ కర్మ. సేవకుడు ఏం చెప్తాడంటే, ఏ సేవకుడైనా దేని బేస్ చేసుకుని చెప్తాడంటే వాక్యాన్ని బేస్ చేసుకుని చెప్తాడు. నువ్వు పూర్తిగా మారు మనసు పొందిన దానివైతే, పూర్తిగా మారు మనసు పొందిన వాడవైతే దేని మీద ఆధారపడి మనం బ్రతకాలంటే వాక్యం మీద ఆధారపడి బ్రతకాల.
ఎవరైతే వాక్యం మీద ఆధారపడి బ్రతుకుతారో దేవుని బిడ్డలారా, వారినట దేవుడంట కృప ఆవరిస్తుందట. ఎవరైతే ఒక వ్యక్తి కానీ, ఒక కుటుంబం కానీ పూర్తిగా మారు మనసు పొంది దేవుని యొక్క సన్నిధిలో నిలబడితే నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ నా దేవుడంట, వినండి వినండి, సగం సగం మనసులు కాదు. ఆదివారం గుడికొచ్చి సోమవారం నుంచి శనివారం వరకు మన ఇష్టానుసారంగా జీవించే వారి గురించి కాదు నేను చెప్పే మాట. దేవుని గుడికి వచ్చి అవకాశం వస్తే అటో అడిగేసి మళ్ళీ ఇలాగ అడుగేసే వాళ్ళ గురించి కాదు నేను చెప్పే మాట. నువ్వు నిజమైన కృపను, నిజమైన దీవెనను నీ కుటుంబం అనుభవించాలి అంటే కనుక నేను చెప్పే మాట ఏంటంటే, అంత్యొక్క సంఘము పొందుకున్న కృప నీవు నేను పొందుకోవాలంటే వినండి, ఎవరైతే పూర్తిగా మారు మనసు పొంది దేవుని యొక్క సన్నిధిలో ఒక వ్యక్తిగా ఒక కుటుంబంగా నువ్వు ఉంటావో, నిన్నట దేవుడు అంటే ఎలాగో మారుస్తాడు చెప్పనా? ఒక శక్తిగా మారుస్తాడట, ఒక వ్యవస్థగా మారుస్తాడట. చెప్పండి చెప్పండి చెప్పండి, ఎలాగో మారుస్తాడట? ఒక శక్తిగా మారుస్తాడట. నువ్వెక్కడుంటూ అక్కడ దేవుడు నీ ద్వారా జనాల్ని కదిలిస్తాడట. నీ కుటుంబం ద్వారా దేవుడు కదిలిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలే కుటుంబంలో ఎవరు లేరా? నువ్వు ఒక్కరిదాని ఉన్నావా? పూర్తిగా మారు మనసు పొందావా? సంపూర్ణమైనటువంటి మారు మనసు పొంది మందిరంలో కుటుంబంలో ఉన్నావా? నిన్ను దేవుడు ఒక శక్తిగా మార్చేస్తాడట, ఒక వ్యవస్థగా దేవుడు మార్చేస్తాడట. ఉదాహరణ చెప్తాను. యేసు ప్రభు వారు గలిలయ నుండి యెరూషలేముకి వెళుతున్న మార్గ మధ్యలో సమరయ దగ్గరికి వచ్చాడు. సుఖారు అనే బావి దగ్గరికి ఆయన వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఒక స్త్రీ నీళ్ళకు వచ్చింది. మిట్ట మధ్యాహ్నం వచ్చింది, ఒక కుండ పట్టుకుని వచ్చింది. చాలా సందర్భాల్లో విన్నాం. ఆమె సమరయురాలు, ఈయనేమో యూదుడు, అందులో రబ్బూని అంటే బోధకుడు, ఒక రబ్బాయి, ఒక శాస్త్రి. చూడగానే అనుకుంది, కుర్రోడు చాలా అందంగా ఉన్నాడు, ఎత్తుగా ఉన్నాడు, నవయవ్వన కుర్రోళ్ళలా ఉన్నాడని మొదలెట్టాడు. ఈయనే మొదలుపెట్టాడు. అమ్మా నాకు తాగడానికి నీళ్ళు ఇస్తావా అని అడిగాడు. ఈవిడ అంది, మీరు చూస్తేనేమో యూదుల్లాగా ఉన్నా, మేమేమో సమరయులు, మీరు మమ్మల్ని ఎలాగో నీళ్ళు అడుగుతారు అని అడిగింది. వెంటనే యేసుప్రభు వారు అన్నారు, అడిగిన వాడు ఎవడో నీకు తెలిస్తే నీవే నన్ను నీళ్లు త్రాగడానికి అడుగుతావు అన్నాడు. అప్పుడు ఆవిడంది, అయ్యా చేదడానికి చేదుకోవడానికి దగ్గర ఏమీ లేదు కదా, ఎలాగో నీళ్లు తీసి నువ్వు ఇస్తావు?
ఎలాగూ నువ్వు నా దాహాన్ని తీర్చగలవని ఆయన అడిగింది. నీకు దాహానికి నీళ్లు కావలిస్తే కనుక నీ భర్తను తీసుకురమ్మని చెప్పాడు. ఆవిడంది నాకు భర్త లేడని చెప్పింది. నువ్వు చెప్పింది కరెక్టే, ఇంతకుముందు నీకు 5 భర్తలు ఉన్నాడు, ఇప్పుడున్నవాడు కూడా నీవాడు కాడు అని చెప్పాడు. వెంటనే అందే, నువ్వు మామూలోడు కాదు, నువ్వు ప్రవక్తవి అంది. ఏమని చెప్పండి చెప్పండి? నువ్వు మామూలోడివి కాదు, నువ్వు ప్రవక్తవన్న సంగతి నాకు అర్థమైందని అంటూ టాపిక్ డైవర్ట్ చేసింది. ఎలా డైవర్ట్ చేసింది? అయ్యా, మా పితరులు కూడా ఈ పర్వతం మీద మేమేం చేస్తాం, ఆరాధన చేస్తాం అని చెప్పింది. అని చెప్పిన వెంటనే యేసుప్రభువారు అన్నారు, అమ్మ ఒక కాలము రాబోతుంది, ఆ కాలంలో మీరు ఏం చేస్తారంటే మీరేమో మీకు తెలియని దాన్ని ఆరాధించేవారు, మేమేమో తెలిసిన దాన్ని ఆరాధించేవారు నువ్వు చెప్తారయ్యా. కానీ ఒక మాట నేను చెప్తున్నానమ్మా, రక్షణ అనేది ఇశ్రాయేలు నుంచే బయటకు వస్తుంది, కానీ ఆరాధన చేసే సమయం ఒకటి రాబోతుంది. ఆ కొండ మీద జరగదు, యెరూషలేము కొండ మీద జరగదు, ఎక్కడా జరగదు. అది ఎలాగూ జరుగుద్దంటే దేవుడు ఆత్మ అయి ఉన్నాడు గనుక ఆయన ఆరాధించువారు పూర్ణాత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించే సమయము వస్తాదమ్మా అని చెప్పాడు. అప్పుడు వీడు అంటేనే అంటది, అవునయ్యా, మెస్సయ్య అనేవాడు ఒకడు ఉన్నాడంట, ఆయన వచ్చిన తర్వాత ఈ విషయాలన్నీ మాతో చెప్తాడని మా పూర్వీకులు చెప్పారయ్యా అని అంది. వెంటనే యేసుప్రభువారు అన్నారు, నీ ముందు నిలబడిన వాడ మెస్సయ్యాను నేనే అని చెప్పాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఏమని అడిగినా నీ ఎదుట నిలబడేవాడును అని చెప్పగానే ఆ తల్లి పూర్తిగా అక్కడికక్కడే మారు మనసు పొందేసిందండి. పూర్తిగా మారు మనసు పొందేసి ఏం చేసిందో చెప్పమంటారా? ఇంటి దగ్గర నుంచి వచ్చింది, మరి అన్నం వండకు వచ్చిందో, నీళ్లు తాగడానికి తీసుకెళ్ళడానికి వచ్చిందో, తీసుకొచ్చిన నీళ్లు కొండ తీసుకెళ్ళి మళ్ళీ ఇంట్లో పెట్టి మళ్ళీ ఇంట్లో నుంచి అక్కడికి వెళ్దామని అనుకోలేదట ఆమె. తెచ్చిన కుండ అక్కడే వదిలేసింది. వదిలేసి ఊర్లో పారిపోయింది. ఎక్కడ పారిపోయింది? ఊర్లోకి వెళ్ళిపోయింది. ఊర్లోకి వెళ్ళిపోయింది. వినండి, ఒక స్త్రీ యేసయ్య మాటల ద్వారా పూర్తిగా మారిపోయింది. యేసయ్య మాటల ద్వారా సంపూర్ణమైన మారు మనసులోకి వచ్చేసింది. యేసయ్య మాటల ద్వారా సంపూర్ణమైనటువంటి రక్షణలోనికి వచ్చేసింది. ఎప్పుడైతే తన హృదయము అటు ఇటు కాకుండా సగము సగము కాకుండా సంపూర్ణంగా ఎప్పుడైతే ఆమె హృదయము మారిపోయిందో ఆ సమర స్త్రీ ఒక శక్తిగా మారిపోయిందటండి.
ఊళ్ళోకి వెళ్ళింది. ఇంతకుముందు ఎలాగో చూసారో నాకు తెలియదు, కానీ ఇది వ్యభిచారం అన్నారు, ఇది పనికిమాలింది అన్నారు, మరి ఏమన్నారో తెలియదు. కానీ ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత ఆ సమరయ స్త్రీ, ఆ తల్లి ప్రపంచంలోనే బైబిల్ గ్రంథములోనే నూతన నిబంధన గ్రంథములో మొట్టమొదటి సువార్తను ప్రకటించిన తల్లి గ్రామంలోకి వెళ్ళింది. మరి ఏమని చెప్పిందో నాకు తెలియదు, ఏమని చెప్పిందో నాకు అర్థం కాల. ఏం చేసిందో చెప్పమంటారా? మరలా కొన్ని గంటల తరువాత ఊరినంత కదిలించుకుని తీసుకొచ్చేసింది అటు బిడ్డలారా. యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఊరినే కదిలించి తీసుకొచ్చిన అంటే మారు మనసు పొందిన ఒక వ్యక్తి, మారు మనసు పొందిన సంపూర్ణమైన మారు మనసు పొందిన ఒక స్త్రీ, సంపూర్ణమైన మారు మనసు పొందిన ఒక యవ్వనస్తుడు, ఒక పురుషుడు ఎలాగ మారిపోతాడంటే ఒక శక్తిగా దేవుడు మార్చేస్తాడు. ఊరిని ఊరిని కదిలించి తీసుకొచ్చి యేసయ్య ముందు పెట్టింది. నా ఆశ చెప్పమంటారా? అంతియొక సంఘం ఎలాగైతే కృప పొందిందో రాబోయే 25వ సంవత్సరానికల్లా మన సంఘములో కూడా కొంతమంది బిడ్డలను లేపి ఒక శక్తిగా మార్చి అనేక మందిని దేవుడు మందిరములోకి నడిపించే కృపను దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. నేను నమ్ముతున్న కొంతమందిని దేవుడు వాడుకోబోతున్నాడు, కొంతమందిని శక్తిగా మార్చబోతున్నాడు, కొంతమందిని బలమైన వ్యక్తులుగా దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసులారా, నీవు సంపూర్ణమైన మారు మనసు పొంది నిలబడితే నిన్నొక శక్తిగా నా దేవుడు వాడుకుంటాడు, నిన్నొక వ్యవస్థగా దేవుడు వాడుకుంటాడు, నిన్నొక బలమైన సాధనంగా దేవుడు వాడుకుంటాడు. అద్భుతమైన మాట, బలవంతుని చేతిలో బాణములుగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. చెప్పండి, రెండు చేతుల పైగా చెప్పండి. దావీదు ఏపాటి వాడండి. వినండి, ఒక వ్యక్తి శక్తిగా మారితే, సంపూర్ణంగా మారిన ఒక వ్యక్తి నిజంగా పురుషుడు మారితే ఒక వ్యవస్థగా మారిపోతాడట. దావీదు తెలుసండి, బైబిల్ గ్రంథంలో అభిషేకం పొందిన తర్వాత యుద్ధంలోకి వచ్చాడు. మీరు 17వ అధ్యాయంలో చూస్తే నున్నని రాయి అంటాడు. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 40 వచనంలో చూస్తే ఆ మాట చదువునాను. తన కర్ర చేతబట్టుకుని ఏటిలోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని ఒడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరవకు పోయెను. ఆ ఒక్క రాయితో కొట్టాడండి. ఒక్క రాయితో గొలియాతు ఏమైపోయాడు? పడిపోయాడు. ఏటిలోని రాయిలట. ఎందులో రాయిలండి అవి? ఏటిలో రాయిలు నున్నగా ఉంటాయి. ఎందుకంటే నీళ్ళు యొక్క ప్రవాహము ద్వారా కరుకుగా ఉన్న రాళ్ళు కాస్త ఎలాగ మారిపోతాయి? నున్నగా మారు. యోబు అంటాడు, జలములు రాళ్లను అరగతీయును అంటాడు. యోబు అంటాడు, జలములు రాళ్ళను ఏం చేస్తాయట? అరగతీస్తాను అంటాడు. వినండి, ఒక అద్భుతమైన మాట చెప్తాను ఈరోజు. ఏటి అనగా సంఘము. చెప్పండి, ఏటి అనగా సంఘము, నీళ్లు అనగా వాక్యము అనండి. నీళ్లు అనగా వాక్యము, రాళ్ళు అనగా విశ్వాసులు. చెప్పండి, మళ్ళీ చెప్తావా? ఏటిలోయ అనగా సంఘము, తర్వాత రాళ్ళు అనగా విశ్వాసులు, నీళ్లు అనగా వాక్యము. ఈ ఏటిలో నుంచి నీళ్లు వచ్చుచుండగా, ఆ వచ్చుచున్న నీళ్లు రాళ్లకు తగులుతుండగా, రాళ్లకున్న కరుకుదనం అంతా పోవటం వల్ల రాయి ఎలాగ మారిపోద్దంటే నున్నగా మారిపోద్ది. ప్రతి ఆదివారము ఏ బిడ్డ అయితే దేవుని మందిరంలోనికి వస్తాడో, నియమించబడిన నియామక కూటాలకు వస్తారో, ఉపవాస ప్రార్థనకు వస్తారో, ఆ వచ్చుచున్నప్పుడు దేవుని సేవకుడు చెప్పుతున్న వాక్యము ద్వారా నీకున్న పాపం అనేదాన్ని, నీకున్న కోపం అనేదాన్ని, నీకున్న అసూయ అనేదాన్ని, ఇలాంటి కర్రకుదనాన్నంతటిని కూడా వాక్యము ద్వారా చెక్కబడి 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 చెక్కబడితే గనక నీవు ఎలాగూ తయారైపోతావంటే సంపూర్ణమైన విశ్వాసిగా మారిపోతావు, నున్నని రాయిగా మారిపోతావు. నున్నని రాయిగా నువ్వు మారిపోతే నిన్నట ఒక బలవంతుడైనటువంటి శత్రువును పడగొట్టడానికి దేవుడు నిన్ను వాడుకుంటాడట. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క రాయి చాలు బిడా. ఈ సంఘములో ఒక్క రాయి పైకి లేస్తే చాలు, బలమైన శత్రువులను పడగొట్టవచ్చు. హల్లెలూయా. అందుకే అంతియొక సంఘము కృప పొందిన సంఘం. ఈ సంఘం కూడా ఏం పొందాలి? చెప్పాలి, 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 చెప్పాలండి. అయ్యగారులు, అయ్యగారులు చెప్పండి. అంతియొక సంఘము పొందిన కృప ఈ సంఘము కూడా పొందాలండి. సంఘములో మొట్టమొదటిగా ఎవరు చేర్చబడాలి అని అంటే సంపూర్ణంగా మారు మనసు పొందిన వారు చేర్చబడాలి.
మాటకు ఎదురు సమాధానం చెప్పేవారు కాదు, వాక్యానికి వ్యతిరేకంగా బ్రతికేవారు కాదు, వాక్యము ఒకవైపు లోకము ఒకవైపు బ్రతికేవారు కాదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, అంతియొక సంఘములో సంపూర్ణమైన మారు మనసు పొంది నిలబడ్డారు కాబట్టి అంతియొక సంఘము చాలా చిన్న సంఘము. ఆ సంఘం అటండి గొప్ప గొప్ప కార్యాలు చేసింది బిడ్డలారా. నేను వచ్చే వారం చెప్తాను ఆ విషయాలు కూడా. మొట్టమొదటిగా అంతియొక సంఘము కృప పొందడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే ఆ సంఘం ఎవరితో నింపబడిందట? సంపూర్ణమైన మారు మనసు పొందిన విశ్వాసులతో నింపబడిందట. రాబోయే తరం, నా ప్రార్థన, రాబోయే యవ్వన తరం, రాబోయే తరము వారు సంపూర్ణమైన మారు మనసు పొందిన సంఘముగా మీరు నిలబడితే 10 మంది అయినా చాలు, 10,000 మందిని నడిపించగల శక్తిని దేవుడు మీకు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని వెళ్ళారా? హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది నన్ను చాలా డిస్కరేజ్ చేశారు, చాలామంది చాలా నిరుత్సాహపరిచారు. పాస్టర్ రండి, ఎప్పుడు తిడతారో తెలియదు, ఎప్పుడు తిరగబడతారో తెలియదు, ఎప్పుడు నోటుకొచ్చి మాట్లాడతారో తెలియదు. అంటే నేనన్నాను, ఏదో ఒక రోజున వాళ్ళ గర్భాన్ని పుట్టిన పిల్లలు గొప్పవాళ్ళు అవుతారు, ఉద్యోగస్తులు అవుతారు, అప్పుడు నన్ను దేవుడు దీవిస్తాడు. అంతవరకు దేవుడు నన్ను పిలిచాడు కాబట్టి ఇక్కడే నేను నిలబెడతానని చెప్పాను నేను. యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేను చెప్తున్నాను, 25వ సంవత్సరం వచ్చే సరికల్లా దేవుడు వజ్రాల లాంటి బిడ్డలు 10 మంది ఉన్న వాళ్ళని నిలబెట్టి వాడుకోవాలా. నిన్నొక శక్తిగా దేవుడు వాడుకోవాలా, నిన్నొక వ్యవస్థగా దేవుడు వాడుకోవాలా. ఏటిలోను రాయువలే నువ్వు నున్నగా తయారవుతే నిన్నొక సాధనముగా, ఒక శక్తిగా, ఒక వ్యవస్థగా ప్రభు నిన్ను వాడుకుంటాడు. వాడుకోవాలంటే అందుకే అంతియొక సంఘము యెరూషలేము సంఘము కంటే గొప్ప కృప పొందిన సంఘం. నా ప్రార్థన మన మందిరము కూడా అలాగ కృప పొందాలని, అట్టి దీవెన పొందాలని ప్రార్థిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మమ్మల్ని అందరినీ, మిమ్మల్ని దీవించి మమ్మల్ని కూడా ఆశీర్వదించునుగాక. రైట్.